ఆ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు హోలీ పండుగ కాబట్టి ఇక దావత్ కోసం అని ఇక పొద్దుగా లేచినాం. ఇక పండ్లు కూడా తోమలేదన్నమాట. పండ్ల పొలాలు వేసుకొని ఇక అట్లా పడిపోతున్నాం అనమాట. ఇక నరేష్ భాయ్, నేను, ఇక ఉపశంకరు, మన గౌడు, ఇక అరిగేసిన వీడియో తీస్తున్నా వెనకాల. ఇక పోయినాం. ఇక ఇక వేస్తానే ఉండు పొద్దుగాల. ఇక మన నరేష్ భాయ్ స్టఫ్ ఏంటంటే చికెన్ తెచ్చినాం, ఇగో మన కడపడతాం కాడ బజ్జీలు తెచ్చినాం, పడాల అశోక్ కాను పుట్నాలు తీసుకొచ్చినాం, ఆ ఊట్కూరు అంజయ్య కాను చికెన్ తీసుకొచ్చినాం. ఇక జబర్దస్త్ స్టఫ్ అయిపోయింది. ఇక మంచిగా తీసుకొచ్చినాం, ఇక తాగుతున్నాం కూర్చొని. మామూలుగా లేదనమాట holi dhavath అనేది ఈరోజు సూపర్ ఉంది. ఇక ఒక్కొక్కరు నడుచుకుంటూ వస్తుర్రు, ఈ కింద పడ్డరో పైన పడ్డరో చూడుకోకుండా వస్తున్నాం అనమాట. దాని విధంగా పోయి ఇక స్టార్ట్ చేసినాం.
మాటలు మాట్లాడుకోవడాలు
ఇక ఇక చూడు, ఇక చెట్టు కిందకి వచ్చినాం, మా పొలాలకెళ్ళి ఇక్కడ మా చిలకలకెళ్ళి
ఏ ఇక్కడ ఇక్కడ చూసి చిగిలీరు ఒకసారి
రియాక్షన్ ఏంటి?
మస్తు కూల్గా ఉందన్నమాట. ప్లేస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
చిన్నగా ఆయన పడతలేవు.
మరేవా ఏ చికెన్ ఆడింత ఆడింత.
హలో,
కొంచెం నాకే చూస్తాను.
ఈ బయటకు వచ్చిన ఇక్కడ
ఏముంది?
ఇక్కడ
అటింత ఇటింత అటింత.
అడవిలా ఫారెస్ట్.
హరికృష్ణ బైక్ వచ్చిన.
చాలు చాలు చాలు, అంతా ఒకసారి వేయకు,
చాలు తర్వాత తర్వాత
ఏంది కాద్యా పచ్చికేస్తున్నావా?
మళ్ళీ ముఖం కొట్టేస్తుంది.
వస్తున్నాయి
ఇగో ఇక్కడ పచ్చికేసిర్రు. ఇగో ఇగో ఇక్కడ ఇగో ఇక్కడ పచ్చికేసిర్రు.
వీడు ఒకడు బ్రెడ్ బ్రెడ్ పిచ్చోడు వీడు.
ఇలా
ఇక్కడ ఆరు పక్షులు ఉన్నాయి చూడు, ముడుతున్నాయి. పెద్ద పక్షి.
పెద్ద పక్షి
ఇగో అన్ని పక్షులు ఉన్నాయి ఇక్కడ.
ఈరా ఎన్నీరా
పచ్చి ముడుతున్నాయి అన్నమాట ఇప్పుడే. ఇక్కడ ఇంకో కళ్ళు పోసి కళ్ళు పోసిర్రు, ఉల్లిగడ్డలు, కూర, బఠానీలు, ముందాలు పచ్చికేసిర్రు అనమాట ఇక్కడ ఈ ప్లేస్లో.
నిమ్మకాయలు రెండు కోసాలు పక్క.
ఇగో నిమ్మకాయ కూడా ఆరబోస్తుంది చూడు ఇక.
ఏ చాలరా.
ఇంకో ఈ పక్షి ఇక మంచిగా పచ్చి ఇగో నరేష్ పక్షి పుడుతుంది ఇప్పుడే.
తూ పోయింది.
ఇగో చూడు,
తూ తూ
లిస్ట్ పోయింది అనమాట.
ఇక
ఇక ముట్రి ముట్రి దబ్బున ముట్రి మళ్ళా ఓలు మళ్ళీ ఒలకేసి ఆయన ఆత్మ సాధి సాధించాలి.
నువ్వే మోటార్ ఫస్ట్.
ఇక ముట్టిడు ఫస్ట్ ఏదైనా ఆయన వెనకే అవుతుంది. ఇక మాకేం సంబంధం లేదు, ఇక మేము తింటున్నాం. ఇక ఇక వేస్తుండు ఇక ఇక సతీబాయి వేస్తుండు. ఇక పీడవాలే కాలువలు కాలువలు పోయినాడు పోవాలి లోపలికి వరకు.
నాది అయిపోయింది,
మళ్ళీ అమ్మడే తీస్తే కాలువలు పోయినాడు పోవాలంటే నెంబర్ తీస్తే నేను తీ వరకు నువ్వు పీడ్చినావా? ఈ పిల్లగాడు అప్పుడే పీడిచి పెట్టిండు ఈడ.
నాది అయిపోయింది.
ఈయన చూసినా చూడలే అప్పుడే గ్యాప్లో రెండు రెండు సెకండ్లకు బీ బీట్ చేసిండు.
బీడతలేదు, నాకు పోయలే ఫస్ట్. నాకు నాకు కళ్ళు పోయలేదు. నువ్వు నువ్వు
ఈయన కూడా చూడు ఒక్క నిమిషాల్లో బీట్ చేసిండు.
ఒకటే నిమిషం.
అందుకని ఫస్ట్ ముట్టిండు అనమాట. దయ్యం బయట ఉంది నాకు. ఇక చూసిన ఆయన పట్టుకుందాట బిర్ర తాగిండు. ఇగో పట్టుకుందాట. ఇగో అమ్మా ఈ పిల్లగాడు చూడు ఓల్రా పట్టుకుంది ఇటు పట్టుకుంటూ వస్తుడు.
ఏ ఎవరురా యాభై తీసుకో.
ఇగో ఇగో ఈ పిల్లగాడు కూడా బాత్రూమ్ వస్తుంది అంటుండు, పంతుండు.
ఎంత కుదర వాడైతే.